హాయ్, నమస్తే. మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది రైతు సోదరులు కూడా అటు యార్డుకు వచ్చిన రైతు సోదరులు కావచ్చు, అటు ఊర్ల నుంచి కొంతమంది రైతు సోదరులు ఫోన్ చేయటం, కొంతమంది రైతు సోదరులు కామెంట్ రూపంలో అడుగుతున్నారు, ఏందండి ఏసీ సరుకులు ఎక్కువగా పెడతలేదా, ఏసీ సరుకులు సంబంధించి కొంచెం సేల్స్ అనేది పెద్దగా అనిపించలేదు, కొత్త సరుకులు అన్ని రకాలు వస్తున్నాయా, వస్తే మార్కెట్ పొజిషన్ ఏంటండి ఇట్లా ఉంది అనేది చాలామంది రైతు సోదరులు కూడా ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, ఇంకా పెరుగుతుందా అనేది, ఏసీ వాటికి ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా అనేది అడగటం జరుగుతుందండి రైతు సోదరులు. కొంత యార్డుకు వచ్చిన రైతు సోదరులు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు. ముందుగా మనం రైతు సోదరులకి నా చిన్న విన్నపం అండి. ముందుగా మనం ప్రతి రైతు ఫోన్ ద్వారా కానీ కామెంట్ రూపంలో అడుగుతున్న రైతు సోదరులు మాత్రం మార్కెట్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయా, ఎట్లా ఉంటుందండి అనేది తప్పితే, ముందు మనం మెయిన్గా గుంటూరు మిర్చి యార్డు మార్కెట్కి సంబంధించి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. సుమారుగా దగ్గర దగ్గరగా అన్ని మిర్చి రకాలు అంటే గుంటూరు మన వరల్డ్ సంబంధించి వరల్డ్కు సంబంధించి అతి పెద్ద మిర్చి మార్కెట్ యార్డు ఇండియా, ఆంధ్రప్రదేశ్, గుంటూరు. ఇక్కడి నుంచే ఇతర దేశాలు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అన్ని రకాలు సంబంధించి మనం గుంటూరు మిర్చి మార్కెట్కి వస్తాయి. దాదాపు 22-23 మిర్చి రకాలు వస్తాయి. ఆ రకాలు ముందు మెయిన్గా క్వాలిటీల మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతాయండి. ఇక్కడ దిగుమతి వ్యాపారస్తులు చేతుల మీద కానీ, ఎగుమతి కొనే వాళ్ళ మీద కానీ, మార్కెట్ కమిటీ మీద కానీ, ఇంకొకరి మీద ఉండదండి. క్వాలిటీల మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు అనేది నాణ్యత మీద నడుస్తుంటుంది మార్కెట్. ఏ క్వాలిటీ కాకుంటే ఈరోజు మార్కెట్ ఈ రోజే, రేపు మార్కెట్ రేపే, ఎల్లుండి మార్కెట్ ఎల్లుండే, ఏ రోజు మార్కెట్ ఆ రోజు. సరుకులు ఏంటంటే లక్షల్లో వచ్చే మార్కెట్ యార్డ్ అండి ఇది. క్వాలిటీ మీద ఆధారపడుతుంది. ఈ వారం మొత్తం మీద కూడా నేను మార్కెట్ రిపోర్ట్ కోసం యార్డు మొత్తం కూడా తిరిగినప్పుడు యావరేజ్ కూడా 30-40, ఒకరోజు 65,000 కూడా వచ్చింది. అట్లా నిన్న శుక్రవారం కూడా 25,000 దాకా వచ్చింది. సరుకులు మొత్తం వస్తున్నాయి. 1-2 రకాలు తప్పితే మిగతా రకాలు వచ్చినా కాడ నాకు ఎక్కువగా కనబడుతున్నాయి చల్లదనాలు, మెతక రకాలు, పాలాలు, వాటర్ స్ప్రే చేసిన రకాలు, కొంచెం గ్రేడింగు, తలపర ఉన్న రకాలు, పండ్లు కాయలు తగులుతున్న రకాలు. వీటి సందర్భంగా అయితే కొంతమంది రైతు సోదరులు అర్థం చేసుకోవాలండి, మార్కెట్ అనేది కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఎట్లాగా సైజు తక్కువైనా రంగు ఉన్నా డ్రై ఉంటే సేల్స్ తొందరగా అవుతుందండి మార్కెట్లో. ఈ మెతక రకాలు, చల్లదనాలు, గ్రేడింగ్ లేని రకాలు తీసుకురావటం వల్ల కొంతమంది రైతులు కలిసి ఏమండి నా ఇవాళ బేరం కాలేదు, అని రైతు చెప్పినప్పుడు, ఏంటండి ప్రాబ్లం, ఎందుకు కాలేదు అని చెప్పంటే, నేను తీరా వెళ్ళి చూస్తే అక్కడికి పండ్లు తగలటం కానీ, కొంతమంది రైతు సోదరులు వాళ్ళు తెచ్చిన సరుకులు నేను పోయి చూసినప్పుడు వాటిలో పండ్లు గ్రేడింగ్ లేక, తలపర తాలుగాయలు గ్రేడింగ్ లేక, చల్లదనం, నీళ్లు డ్రై అయిన తర్వాత కొంచెం నీళ్లు స్ప్రే ఎక్కువ కొడతాం. స్ప్రే చేయటం వల్ల మెతకదనం వచ్చేసి సూపర్ క్వాలిటీ, ఆ నీళ్లు కొట్టకపోతే సూపర్గా ఉన్న క్వాలిటీ కూడా బాగా మెతకదనం అయిపోయి మార్కెట్ చాలా తేడా వస్తుందండి. ఇవాళ ఒక ఉదాహరణకి ఆ బ్యాడిగి రకాలు కావచ్చు, దేని దానికి లోయెస్ట్ 15,000 ఉంటే హైయెస్ట్ 20,000 ఉందనుకోండి, అంత డిఫరెన్స్ ఉంటుంది. ఆ మంచి నాణ్యమైన మిర్చి కూడా నీళ్లు కొడటం వల్ల, లేదా సరిగా గ్రేడింగ్ చేసుకోకపోవటం వల్ల, లేదా మా పండ్లు తగలటం వల్ల అంత డిఫరెన్స్ ఉంటుంది. రైతు సోదరులకి ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉండడం జరుగుతుందండి. కొంతమంది రైతు సోదరులు కూడా వాస్తవం ఇవాళ యార్డ్లో చూసినట్టయితే రాసులు అయితే యార్డ్లో కొంతమంది ఆగిన సరుకులు సేల్స్ కాక మార్కెట్లో అవి బేరం పడక ఇవాళ యార్డ్లో చాలా వరకు ఇవాళ కంటే కూడా రేపు ఇంకా మీకు ఒకసారి వీడియో మీకు చూపిస్తాను, రేపు ఖచ్చితంగా వీడియో చూడండి. రాసులు ఖాళీ లేకుండా అయితే పోయటం జరుగుతుంది. ఇక్కడ పోయటం వల్ల రైతు సోదరులు మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోండి. కేవలం ఇవాళ వీడియో చేయడం కారణం ఏంటంటే, మీరు ఆ మెతక రకాలు, పండు రకాలు మార్కెట్ కోల్పోవటంతో పాటు క్వాలిటీ కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయండి. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఇక్కడ అక్కడ మనం పంట పొలాల్లో పోయటం వల్ల క్వాలిటీ అనేది బాగుంటుంది. ఇక్కడ ఆ పండు రకాలు, మెతక రకాలు పోయటం వల్ల సిమెంట్ రోడ్ల మీద డ్రై అయ్యే పక్షంలో మచ్చలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, తలపర వచ్చే అవకాశం ఉంది. దానికి తోడు యార్డ్లో రోడ్ల మీద పోయటం వల్ల యార్డ్లో ఉన్న దుమ్ము ధూళి లారీలకు కానీ ఆటోల వల్ల చాలా నష్టపోయే తగిలి ఉన్న క్వాలిటీ పోయి, అంటే ఉన్న క్వాలిటీ పోయి మనం మార్కెట్ తెచ్చిన దానికంటే కూడా తక్కువ అడిగే ప్రమాదం ఉంది. రైతు సోదరులు అయితే మెయిన్గా ఇది గమనించండి. కేవలం ఇవాళ వీడియో చేయటం అందుకని మన క్వాలిటీని కొంతమంది రైతు సోదరులు ఏంటంటే, అండి వాతావరణం బాగాలేక కొద్దిగా పండింది, గ్రేడింగ్ ఏం లేదు, అంతే తీసుకొచ్చానంటే దానివల్ల క్వాలిటీ ఏదైనా క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపారాలు లావాదేవీలు జరుగుతాయి. కాబట్టి మరి దాన్ని మీరు గుర్తుపెట్టుకొని దయచేసి మెతక రకాలు, పాల రకాలు గ్రేడింగ్ లేకుండా తీసుకొస్తే మార్కెట్ నష్టపోతారు, మీరు నష్టపోతారు. ఇది రైతు సోదరులు ముఖ్యంగా గమనించండి. నువ్వు ఉన్న సరుకుని కొద్దిగా డ్రైగా గరుగ్గా తెచ్చుకొని చురుగ్గా అమ్ముకోండి. ఒక వాద మాటలో చెప్పాలంటే మీరు గరుగ్గా తీసుకొస్తే చురుకుదనంతో దిగుమతి వ్యాపారస్తులు అమ్ముతారు, అన్ని విధాలుగా బాగుంటుంది. ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఎప్పుడు చెప్పలేము ఎప్పుడు ఏ విధంగా ఉంటుందని. పోయిన సంవత్సరం మార్కెట్ చూసుకుంటే అన్నీ 20,000 పైన ఉన్నాయి. ఈరోజు మార్కెట్ ఈ సంవత్సరం మార్కెట్ 20,000 లోపల ఉన్నాయి. నిన్నటిదాకా ఏసీలు కొంచెం పెట్టారు. ఎప్పుడైతే కొత్త సరుకులు వస్తున్నాయో ఏసీలు కూడా అడగటం తగ్గించారు వ్యాపారస్తులు. ఎందుకంటే ఏసీలో సరుకులకి కొంత స్టాకులు బాగానే ఉన్నాయి. కొత్త రకాలు ఏంటంటే గరుకు ఉన్నాయి, తక్కువగా రావటం వల్ల ఈ సేల్స్ అనేది ఆటోమేటిక్గా వీటి మీద కొత్త సరుకులు డ్రై ఉన్న క్వాలిటీలు సేల్స్ పరంగా బాగుంటుంది. అందుకని 60-70 వేలు పోయిన వారం కూడా 50 నుంచి 60-70 వేలు దాకా కూడా ఏసీ సరుకులు అమ్మకాలకి పెట్టారు. ఈ వారం కొత్త సరుకులు పెరగటం వల్ల ఏసీ శాంపిల్స్ పెడతాం, రేటు తగ్గిందని రేటు తగ్గుతుంది. ఎందుకంటే దానికంటే కూడా పోయిన సంవత్సరం కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు ఆ రేట్ల కొంటే కూడా తక్కువ రేట్లు వస్తున్నాయని కొత్త సరుకులు కొని పంపించడం జరుగుతుంది. స్టాకులు కదలక కొంత రైతులు కూడా రైతులు స్టాకులు పెట్టుకునే కానీ వాటికంటే కూడా ఇప్పుడు తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఆ తక్కువ వచ్చిన దాంట్లో కొంత సరుకులు వస్తున్నా కొత్త సరుకులు 25-30 వేలు ఎక్కువ ఈ రకాలు వస్తున్నాయి కాబట్టి రైతు సోదరులు గమనించి ఒకరోజు లేట్ అయినా మీ సరుకులు నాణ్యంగా ఉండేటట్టు తీసుకొచ్చుకోండి. పెద్ద తేడా ఉండదు మార్కెట్లో క్వాలిటీలకి. ఎందుకంటే నాలుగు విధాలుగా నిర్ణయిస్తారు: మీడియాలు, బెస్ట్లు, డీలక్స్లు, సూపర్ డీలక్స్లు. ఒక్కొక్క దానికి 1000 నుంచి 1500 తేడా ఉంటుంది. మీడియాలకి, బెస్ట్లకి, డీలక్స్లకి 1000 నుంచి 1500. మీకు డైలీ కూడా వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా ఏసీకి సంబంధించి ఎప్పుడైతే కొత్త సరుకులు వస్తున్నాయో ఏసీ సరుకులు అయితే సేల్స్ లేక బాగా తగ్గించారండి. కొత్త సరుకులు నాణ్యత మీద ఆధారపడి ఉన్న నాణ్యత ఉన్న మిర్చిని అయితే వ్యాపారస్తులు కొనుగోలు చేస్తున్నారు. కొంతైతే సేల్స్ తగ్గింది. కొంతమంది రైతు సోదరులు అయితే ఈ రేట్లకు అమ్మలేక ఆల్రెడీ సరుకులు పెడతలేదు. నాణ్యమైన సరుకులు కూడా ఏసీ సరుకులు అయితే పెడతలా. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వస్తున్న కొత్త సరుకులు ఏసీ సరుకులు, కొత్త సరుకులు కానీ ఏసీలో పెట్టిన సరుకులు, పైన వచ్చిన సరుకులు మార్కెట్ ఒకే విధంగా జరుగుతున్నాయండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి కూడా అన్ని రకాలు ఎన్ని రకాలు అయితే ఉన్నాయో అన్ని రకాలకు సంబంధించి అసలు ఏసీలో పెట్టిన సరుకులకి ఇటు కొత్త మిర్చి సరుకులకి మార్కెట్ తేడా పెద్దగా తేడా లేదండి. 200-300 నుంచి 500 కొన్ని రకాలకి, 1-2 రకాలకి, మిగతా రకాలకి ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. దయచేసి మాత్రం మీరు గుర్తుపెట్టుకొని నాణ్యమైన మిర్చిని ఆటికి తీసుకొచ్చుకొని అమ్ముకునే విధంగా మరొకసారి మీకు చెప్పే అంత టోన్ కాకపోయినా ఒకసారి మీకు మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పేసి ప్రతి రైతు సోదరునికి కూడా తెలియజేస్తూ రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్.